హాయ్ అండి అందరికీ. మేమైతే ఫ్యామిలీతో కలిసి ఎగ్జిబిషన్కి వెళ్ళామండి. లాస్ట్ ఇయర్ కన్నా కూడా ఈ సంవత్సరం చాలా సూపర్గా ఉన్నాయి. కొత్త వెరైటీస్ అన్నీ కూడా పెట్టారండి. లాస్ట్ ఇయర్ మీద కనుక కంపేర్ చేసుకుంటే ఈ సంవత్సరం అయితే చాలా చాలా బాగున్నాయండి. బట్టలు కూడా చాలా బాగున్నాయి, వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ ఇవి చూసారా, ఇవైతే ఏ ఐటెం తీసుకున్నా కూడా 10 రూపీసేనంటండి. కానీ కొన్ని కొన్నిసార్లు మనకి చిన్న చిన్నవైనా కూడా ఆ థింగ్స్ అనేవి మనకు ఉపయోగపడతాయి. అందుకని చెప్పి నేనైతే ఒక కొన్ని తీసుకున్నానండి, ఫ్లక్కర్స్ లాంటివి. ఇలా వెళ్తున్నప్పుడు ట్రైన్ అయితే వచ్చిందండి ఎదురు. నడవలేని వాళ్ళకి ఇది ఎక్కితే కనుక చక్కగా చాలా హాయిగా అంతా చూడొచ్చు. కాళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళకి, కొంచెం తిరగలేని వాళ్ళకైతే మాత్రం బెస్ట్ అండి. ఇది ఎక్కేసి చిన్నపిల్లలు ఉన్నప్పుడు చిన్నపిల్లల్ని ఎత్తుకుని తిరగాలన్నా కూడా కష్టం కదా, ఇలా ట్రైన్లో అయితే వెళ్ళిపోవచ్చు. బట్టలు అయితే చాలా రీజనబుల్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి వెరైటీస్. టాప్స్ కానీ, అలాగే కుర్తీస్ కానీ, చిన్న చిన్న షార్ట్ టాప్స్ ఉంటాయి కదా, అలాంటివి చాలా బాగున్నాయండి. అసలు నాకైతే చాలా బాగా నచ్చినాయి. ఈ బటర్ఫ్లైస్ వచ్చేసి క్రీమ్ కలర్లో టాప్స్ అయితే సూపర్గా ఉన్నాయండి. అవి ఫ్రాక్ మోడల్లో ఉన్నాయన్నమాట. ఇవేమో షార్ట్ కుర్తీస్ అనమాట. జీన్స్ మీదకి వాటి మీదకి చాలా బాగుంటాయి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడు వంటలే కాకుండా ఇలా నేను ఒక మంచి వ్లాగ్ తోటి అయితే మీ ముందుకు వచ్చాను. ఎగ్జిబిషన్ ఎలా ఉందనేది మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది, మీరు కూడా నచ్చితే కనుక వెళ్ళొచ్చు అని. ఇవన్నీ కూడా కొంచెం హల్వా అండి, హల్వా టైపు అంతా రకరకాల హల్వాస్ అన్నమాట అవి. తర్వాత ఇక్కడ వచ్చి క్రాకరీ షాపులు అండి, ఆ కార్నర్లోకి ఉంటాయి. ఈ క్రాకరీ కూడా చాలా రీజనబుల్ అనే అనిపించినాయి అండి నాకైతే. కొంచెం ఎగ్జిబిషన్ అంటే కొంచెం హై ఉంటుంది బయట మనకి ఉన్న వాటికన్నా కూడా, అయినా కూడా పర్వాలేదండి. మోడల్స్ అయితే బాగున్నాయి. మనకైనా కొత్త మోడల్స్ కావాలనుకున్నప్పుడు ఇలా ఎగ్జిబిషన్లోనే మనకు తొందరగా దొరుకుతాయి అన్నమాట బయట కన్నా కూడా. ఇలాంటప్పుడు ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు ఏమైనా కొత్త వెరైటీస్ ఇష్టపడే వాళ్ళకి బాగుంటాయి. చూడండి, కప్స్ కానీ, జాడీలు కానీ, ఇది మన ప్లాంట్స్ పెట్టుకొని ఇంట్లో పెట్టుకోవడానికి కుండీలు అనమాట ఇవి. ఇవి కూడా చాలా బాగున్నాయి చూడండి. ఇది సిరామిక్ కుండీలు అనమాట అవి. చాలా అందంగా ఉంటాయండి ఇంట్లో పెట్టుకుంటే. ఇండోర్ ప్లాంట్స్ పెట్టుకుని ఇంట్లో పెట్టుకుంటే చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా కార్పెట్స్, రకరకాల కప్స్ అన్నీ కూడా బాగున్నాయి అండి. మీకు కనుక ఇష్టం, ఇంట్రెస్ట్ ఉంటే కనుక వెళ్ళండి తప్పకుండా. చాలా వెరైటీస్ ఉన్నాయి. లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే మాత్రం నాకైతే చాలా బాగున్నాయి అనిపించింది. ఇవి రకరకాల జాడీలు, మనం కొంచెం కొంచెం రోటి పచ్చళ్ళు కానీ, లేకపోతే పెద్ద జాడీల్లో పెట్టుకున్నప్పుడు మ్యాంగో పికిల్స్ అలాంటివి కనుక తీసుకుని ఇలా వీటిలో కొంచెం కొంచెం తీసుకోవచ్చు. అలాగే కొంచెం కొంచెంగా మనం నాన్ వెజ్ పికిల్స్ కానీ ఇలాంటివి కొద్ది కొద్దిగా పెట్టుకున్నప్పుడు ఇలాంటి జాడీలో పెట్టుకుంటే బాగుంటాయండి. డైనింగ్ టేబుల్ మీద పెట్టుకున్నా కూడా సూపర్గా ఉంటాయి.
నాకైతే చాలా ఇష్టం అండి జాడీలు, సిరమిక్ జాడీలు. నేను వెళ్ళినప్పుడల్లా నేను ఎప్పుడు వెరైటీస్ కనుక ఉంటే తీసుకుంటాను. ఈసారి లాస్ట్ ఇయర్ తీసుకున్న టైప్లోనే ఉన్నాయండి, అందుకని తీసుకోలేదు. చూడండి, ఇవైతే మ్యాట్స్ అనమాట. మనం బాత్రూమ్స్ దగ్గర వేసుకుంటే స్కిప్ అవ్వకుండా ఉంటాయి. అలాగే వాటర్ కూడా అబ్జర్వ్ చేసుకుంటాయి అంటండి. చాలా బాగుంది. ఇట్లా వెంటనే కూడా ఆరిపోతుంది. నేనైతే తీసుకున్నానండి, ఒక 4-5 మ్యాట్స్ తీసుకున్నాను. తర్వాత ఇవన్నీ కూడా ఫ్లాక్కర్స్, ఇయర్ రింగ్స్ ఇలాంటివి చిన్న చిన్న థింగ్స్ అనమాట. ఇవి కూడా చాలా బాగున్నాయి. శారీ పిన్స్ ఇలా ఉన్నాయి అన్నమాట. చూడండి, ఇలా రకరకాల చిన్న చిన్న థింగ్స్ మనకి చాలా ఉపయోగపడతాయండి. మనం చిన్నగా ఉన్నాయనుకుంటాం కానీ. అంతే అండి. Thanks for watching.